హాయ్ అందరికీ. ఇవాల్టి ఓ చక్కటి విషయం ఏంటంటే, వివాహం మన సాంప్రదాయం ప్రకారం, సంస్కృతి ప్రకారం ఒక సంబంధం నిశ్చయం చేసుకున్నప్పుడు పిల్లవాడికి పిల్ల, పిల్లకి పిల్లవాడు నచ్చాక ముఖ్యంగా మనం ఆచరించదగ్గ విషయం జాతకాలు చూపించుకోవడం. ఇది అందరూ ప్రతి వాళ్ళు చేస్తారు. నమ్మకం లేకపోయినా నమ్మకం ఉన్నా జాతకాలు చూపించుకోవడం అనేది సర్వసాధారణ అత్యంత ప్రధాన కీలకమైన విషయం. ఆ విషయం కరెక్టా కాదా, నిజంగా జాతకాలు చూపించుకోవాలా వద్దా అనే దాని మీద మనం ఇవాళ ఒక చక్కటి చిన్నటి అవగాహన చేద్దాం. పెళ్లి చేసుకునేటప్పుడు జాతకాలు చూపించడం అవసరమా, ఎందుకు? మనం ఏదైనా ఒక కొత్త వస్తువు కొనేటప్పుడు ఉదాహరణకి car, dish washer, washing machine లేదా ఏదైనా ఇల్లు, స్థలం మొదలైన వాటి గురించి కొంత ఎంక్వైరీ చేస్తాం కదా. అమ్మేవాడు సరైన వాడా కాదా, డాక్యుమెంట్స్ సరిగ్గా ఉన్నాయా లేదా, ఏమైనా లిటిగేషన్స్ ఉన్నాయా, ఇలాంటి విషయాలు మనకి ఇబ్బంది లేకుండా ఉందా లేదా అని వాకప్ చేస్తాం. అవును కదా? అన్నీ బాగుండి కొనుక్కున్న తర్వాత ఏవో లొసుగులు బయటపడడం మనం చూస్తూనే ఉంటాము. అలాగని ఎంక్వైరీ చేయటం మానేస్తామా? మానేయ్యం. అలాగే మరి ఒక వ్యక్తి జీవితాంతం కలిసి ఉండే పెళ్లి సమయానికి వచ్చేసరికి జాతకాలు చూపించుకోవడంలో తప్పే ఉంది చెప్పండి. అలాగే జాతకాలలో అవతలి వ్యక్తి కోపతాపాలు, ధర్మాచరణ, ఏ విషయాలకి ఎక్కువగా స్పందిస్తాడు, ఇలాంటి విషయాలన్నీ కొంత అవగాహన చేసుకోవచ్చు. వరుడు మంచి ఉద్యోగం, అందగాడు, చిరునవ్వుతో ఉంటాడు, తెలివైన వాడు అయినప్పటికీ పెళ్ళాంతో కాపురం విషయానికి వచ్చేసరికి సమస్యలు ఉండవచ్చు. అలాగే వధువు కూడా అన్ని బాగున్నా కాపురం చేయడంలో సమస్యలు ఉండవచ్చు. అయితే జాతకాలు చూపిస్తే సమస్యలు పోతాయా అని అడిగితే సమాధానం లేదు దానికి. సమస్యలు పోవు. అయితే ఎలాంటి సమస్యలు వధూవరులు పెళ్లి విషయం తర్వాత ఎదుర్కోవాల్సి వస్తుందనే విషయాలు తెలుసుకొని దానికి అనుగుణంగా ప్రవర్తనలో మార్పులు తెచ్చుకోవాలి. అయితే ఈ సమస్యల యొక్క ప్రభావం వారిద్దరూ కలిసి తట్టుకోగలరా లేదా అనే అంశం కూడా పరిశీలన చేయొచ్చు. ఆదర్శ దాంపత్యం కూడా ఎక్కడా ఉండదు. జాతకాలు చూసి పర్వాలేదు వివాహం చేసుకోవడానికి చెప్పినా వారుండే సమాజం, తగిన సలహా ఇచ్చే శ్రేయోభిలాషులు లేకపోవడం, కుటుంబ గౌరవ మర్యాదలు, ఇలాంటి డైనమిక్ ఫ్యాక్టర్స్ మూలంగా వివాహ జీవితంలో సమస్యలు వస్తాయి. అందుకే జాతకాలు, కుటుంబ పరిస్థితులు కూడా తెలుసున్న జ్యోతిష్యుడి దగ్గర చూపించుకుంటే చాలా మంచిది. వ్యక్తిగత జాతకం కంటే ఇలాంటివి ఎక్కువ ప్రభావం చూపిస్తాయి. అందుకే జాతకాలు కలిసిన సమస్యలు ఎదుర్కొనేవారు చాలామంది ఉన్నారు.
అందచందాలు, ఉద్యోగ జీతాలు వధూవరులు నిర్ణయించుకున్నప్పటికీ ఇరువైపులా కుటుంబ వివరాలు ఇరువైపులా పెద్దలు కూర్చుని మాట్లాడుకుంటే చాలా మంచిది. పెళ్ళైన కొత్తలో ఏదైనా సమస్య వస్తే దానిని పరిష్కరించుకోగలిగితే సామాజిక వ్యవస్థ ఇరు కుటుంబాలకి ఉందా లేదా అనే విషయం ముందుగా అర్థం చేసుకుంటే మంచిది. ఇది అంత సులువు కాదు, కానీ ప్రయత్నలోపం ఉండకూడదు. ఏదైనా మొదట్లోనే సమస్యని తుంచివేయాలి. జాతకాల ద్వారా కొంతవరకు వధూవరుల వారి వ్యక్తిత్వంలోని లోగుట్టు విషయాలు అర్థం చేసుకోవచ్చు. వివాహ విషయంలో ఇది ఒక భాగం మాత్రమే, కానీ దీని మీద పూర్తిగా ఆధారపడకూడదు అనే విషయాన్ని ఇవాళ మన సాంప్రదాయం ప్రకారం జాతకాలు చూపించుకోవడం కరెక్టా కాదా అనే విషయం గురించి ఇవాల్టి మన విషయం. అందరికీ ధన్యవాదములు. మా ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేయండి, మీ కామెంట్స్ని తెలియచేయండి. మాకు చాలా ఎనర్జెటిక్గా ఉంటుంది. మా వీడియోస్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.